నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం.
స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.
మన ఛానల్ సబ్స్క్రైబర్స్, వీక్షకులు చాలా మంది కొన్ని పద్యాలను తీసుకొచ్చి కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటున్నారు. వాటి భావాన్ని వివరించమని, వాటిపైన వీడియోలు చేయమని చాలా మంది కోరుకుంటున్నారు. అయితే పద్యాలలో కొన్ని లోపాలు ఉండడం మూలంగా నేను సరైన భావాన్ని వ్యక్తపరచలేకపోతున్నాను. కాబట్టి వేమన పద్యాల్లో మీరు సేకరించిన సరైన పద్యాలు ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో మీరు తెలియపరచండి. వాటిపైన తప్పకుండా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకుని వస్తాను. దయచేసి గమనించండి, మీరు సూచించిన పద్యాలు నేను చదివిన పద్యాలకు సరిపోలడం లేదు కాబట్టి వాటిపైన వీడియోను రూపొందించలేకపోతున్నాను. కొంతమంది అడిగినటువంటి వేమన పద్యాలు అదివరకే మన ఛానల్లో వీడియోల రూపకంగా వచ్చాయి. కావాలంటే మన ఛానల్ వీడియోలను ప్లేలిస్ట్లో ఉంచాను, వాటన్నింటినీ చూడగలరని మనవి. అట్లాగే మీకు వీడియోలు కానీ బాగా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడడం చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. మీ లైకులు ఇలాంటి కంటెంట్ను ఇంకా ఎక్కువ మందికి యూట్యూబ్ వాడు సజెస్ట్ చేసే విధంగా సహకరిస్తాయని కోరుకుంటున్నాను. అట్లాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియపరచండి, ఎందుకంటే మీ అభిప్రాయాలకు అనుగుణంగా నేను వీడియోలు రూపొందించే అవకాశం ఉంటుంది కాబట్టి. ఈ రోజు వేమన పద్యం చాలా సరళమైనది, సూటిగా ఉంటుంది. పద్యం చదవగానే దాని భావం అర్థం అవుతుంది. కానీ అంతర్లీనంగా వేమన ఏం చెప్పదలుచుకున్నాడు, ఆ పద్యం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చును అనేది నేను కూలంకషంగా చర్చిస్తాను. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది, చివరి వరకు చూడండి. రాక్షస హరణంబు రామాయణము చూడ, బంధునాశనము గద భారతంబు, పాపహరణమయ్యే బసవ పురాణంబు విశ్వదాభిరామ వినురవేమ. రాక్షస హరణంబు రామాయణము చూడ, బంధునాశనము గద భారతము, పాపహరణమయ్యే బసవ పురాణంబు విశ్వదాభిరామ వినురవేమ. సరళమైనటువంటి సూటిగా చెప్పబడినటువంటి పద్యం. ఇందులో తాత్పర్యం ఏం లేదు, చాలా సింపుల్గా ఉంది. రామాయణం మొత్తం చదివితే దాంట్లో ఏముంది? రాక్షసుల సంహారం ఉంది. మహాభారతం మొత్తం చదివితే దాంట్లో ఏముంది? బంధువులు బంధువులే కొట్టుకొని చచ్చిపోయారు అని ఉంది. మరి బసవ పురాణంలో బసవ పురాణంలో పాపాన్ని నశించేటటువంటి సూక్తులను, పద్ధతులను చెప్పడం జరిగింది. పాపాలంటే ఏంటివి ఇక్కడ? మన లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం వైపు మనం నడిచే మార్గాన్ని బసవ పురాణంలో తెలియపరిచారు. ముందుగా మనం మొదటి పాదాన్ని చూసుకుందాం. రాక్షస హరణము రామాయణము చూడా. రామాయణం మొత్తం రాక్షసుల సంహారమే కదా. అంటే అధర్మాన్ని రాముడు, ధర్మ పరివర్తనుడైనటువంటి రాముడు అధర్మాన్ని జయించడం ఈ రాక్షస సంహారం. ఈ రాక్షసులు ఎక్కడున్నారు? బయట ప్రపంచంలో ఉన్నారు. రాముడు ధర్మ పరివర్తనుడు. కామవాంఛతో అధర్మంగా తన ధర్మపత్నిని అపహరించినటువంటి రావణాసురుడిని సంహరించడానికి ఇద్దరే, లక్ష్మణుడు రాముడు ఇద్దరే కలిసి బయలుదేరారు. ఆయనకు ప్రకృతి సహకరించింది. అంటే ధర్మ పరివర్తనుడైనటువంటి ఎవరికైనా ప్రకృతే సహకరిస్తుంది, ఒంటరిగానే పోరాడేటటువంటి శక్తిని ప్రసాదిస్తుంది అని. ఆయన ఒంటరిగా వెళ్తే అతనికి ప్రకృతి సహకరించింది. ఏ విధంగా?
వానరులు అతనికి సహకారాన్ని అందించారు. ఆంజనేయ స్వామి సీతమ్మ జాడ కనుక్కొని రామునికి వచ్చి చెప్పాడు. వాళ్ళంతా కలిసి సముద్రం పైన వారధిని కట్టి లంకకు చేరుకుని రావణాసురుణ్ణి, కుంభకర్ణుణ్ణి, ఇంద్రజిత్తుని వీళ్ళందరినీ సంహరించి అధర్మాన్ని జయించి సీతమ్మ వారిని తీసుకుని వచ్చింది. ఇది మొదటి పాదంలో మనకు తెలియపరిచినటువంటి విషయం. రెండవ పాదంలో బంధునాశనము కదా భారతంబు. ఇక్కడ పాండవులు, కౌరవులు అన్నదమ్ముల బిడ్డలు, దాయాదులు. కౌరవులు చేసినటువంటి మోసం వల్ల పాచికల ద్వారా మోసపూరితంగా వారిని జయించినటువంటి కౌరవులు పాండవులను అరణ్యం పాల్చేసింది. అరణ్యం నుంచి వచ్చినటువంటి పాండవులు ఐదు ఊర్లు ఇయ్యమని అడిగితే రాజ్యకాంక్షతోటి, గర్వంతో కౌరవులు ససేమిరా ఒప్పుకోలేదు. తద్వారా యుద్ధం జరిగింది. అన్నదమ్ములే పోట్లాడుకొని పాండవులు గెలిచిళ్ళు, కౌరవులందరూ చనిపోయింది. కానీ ఎంతో మంది స్త్రీలు విధవరాండ్రైన్లు. ఆ బాధ పాండవులకు ఉండిపోయింది. ఎవ్వరూ సంతోషంగా లేరు. తమలో తాము పొట్లాడుకొని బంధువులందరినీ ఒకరినొకరు సంహరించుకున్నారు. ఇందులో వేమన చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇలాంటి కుటుంబ కలహాలు ఏర్పడ్డప్పుడు సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలే కానీ తొందరపాటుతనంతో ఇట్లా బంధు వినాశనం చేసుకోకూడదు అని. పాపహరణమయ్యే బసవ పురాణంబు అన్నాడు. పాపాలను హరిస్తుంది బసవ పురాణం. బసవ పురాణాన్ని పాల్కురికి సోమనాథుడు పన్నెండవ శతాబ్దంలో రచించాడు. బసవేశ్వరుడు అనే వ్యక్తి వీరశైవ మతాన్ని స్థాపించి అంటరానితనాన్ని, అస్పృశ్యతని వీటన్నింటినీ వ్యతిరేకంగా పోరాడి శివైక్యం చెందడానికి, శివుణ్ణి సాధించడానికి కేవలం జ్ఞానం మాత్రమే మార్గము అని బోధించినటువంటి వ్యక్తి. మన అజ్ఞానాన్ని తొలగించినటువంటి వ్యక్తి. అజ్ఞానాన్ని తొలగించడం ద్వారా మన పాపాలన్నింటినీ హరించుకోవచ్చును అని తెలియజేసినటువంటి వ్యక్తి. ఇది బసవ పురాణంలో ఉంది. ఇట్లా వేమన గారు మూడు పురాణాలను, ఇతిహాసాలను తీసుకొని మనలను జాగరూకుల్ని చేస్తున్నాడు. మొదటి పాదంలో వేమన గారు మనల్ని హెచ్చరిస్తున్నాడు. రాక్షస హరణంబు రామాయణము చూడా అన్నాడు. ఇక్కడ రాక్షసులు ఎక్కడున్నారు? బయట ప్రపంచంలో ఉన్నారు. మనం కూడా ధర్మ పరివర్తనమై ధర్మం పక్షాన్ని వహించి అధర్మంగా ఎవరైతే ఉన్నారో వారిని తప్పకుండా ఎదిరించాలి, ఎదిరించి పోరాడాలి. మనం ఒంటరిగా ఉన్నా పర్వాలేదు, ఎదిరించి పోరాడడం వల్ల మనకు ప్రకృతే సహకరిస్తుంది, తప్పకుండా ధర్మం గెలుస్తుంది, అధర్మం అపజయం పాలవుతుంది. కాబట్టి బయట ప్రపంచంలో ఉన్నటువంటి అధర్మ పరివర్తనలకు వ్యతిరేకంగా మీరు పోరాడండి అని మొదటి పాదంలో వేమన గారు తెలియపరిచారు. రెండవ పాదంలో బంధునాశనము కదా భారతంబు అన్నాడు. ఇట్లాంటి పరిస్థితి మన కుటుంబాలలో ఇప్పుడు చాలా చూస్తూనే ఉన్నాం. అన్నదమ్ముల కొట్లాటల వల్ల ఆస్తులన్నింటినీ అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి, ఎటు కాకుండా పరిస్థితి ఏర్పడుతుంది. చాలా మంది ఈ రోజులలో మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి తగాదలు ఇతిహాసాలలో కూడా మనకు పేర్కొనబడ్డాయి. కౌరవులు పాండవులు కొట్లాడుకొని కౌరవ సైన్యం మొత్తం నశించిపోయింది, బంధువులందరూ నశించిపోయిండ్రు. చివరికి పాండవులకు కూడా ఆ బంధువులను సంహరించినటువంటి బాధనే మిగిలింది, కానీ ఏం సంతోషం లేకుండా అయిపోయింది. ఇట్లా బంధువులను నాశనం చేసుకునే పరిస్థితి ఏర్పడ్డప్పుడు సామరస్యంగా పరిష్కరించుకోవాలి తప్ప యుద్ధానికి, అహంకారానికి, రాజ్యకాంక్షకు పోకూడదు అనే భావాన్ని ఈ రెండవ పాదం ద్వారా వేమన గారు మన సమాజానికి తెలియపరుస్తున్నారు. ప్రజాకవి వేమన అని అందుకే ఆయన అన్నారు. ఇక పాల్కురికి సోమనాథుడు రాసినటువంటి బసవ పురాణంలో ఏం చెప్పబడింది? జ్ఞానాన్ని. ఇప్పుడు మొదటి పాదంలో ఉన్నవారు బయట రాక్షసులు, రెండవ పాదంలో ఉన్నవారు కుటుంబంలోనే జరిగేటటువంటి అహంకార పూరిత ఆస్తి కోసం తగాదాలు. ఇక మూడవ పాదంలో ఉంది ఏంటి? అంతర్గతంగా ఉన్నటువంటి మన లోపల ఉన్నటువంటి శత్రువును జయించమంటున్నాడు, అజ్ఞానాన్ని జయించి పాప నిర్మూలన చేసుకోమంటున్నాడు. ఇది బసవ పురాణంలో తెలియజేయబడ్డది. కాబట్టి మనిషికి అత్యంత ముఖ్యమైనది ఏంటంటే తన లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని జయించడము. మన అజ్ఞానాన్ని ఎప్పుడైతే జయిస్తామో అప్పుడు ప్రపంచం మొత్తాన్ని జయించవచ్చును, అధర్మానికి వ్యతిరేకంగా పోరాడవచ్చును, మన కుటుంబ కలహాలను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవచ్చును, మన లోపల ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానం వైపు మనం ప్రయాణించవచ్చు, శివైక్యం పొందవచ్చు, శివుణ్ణి సాధించవచ్చును అని వేమన గారి పద్యంలోని భావం. వేమన గారిని ప్రజాకవి అని ఎందుకన్నారంటే సరళమైనటువంటి తెలుగు భాషలో మన ఇతిహాసాలలో ఉన్నటువంటి సారాన్ని, పౌరాణిక గాథల్లో ఉన్నటువంటి సారాన్ని ఆయన కేవలం మూడు ముచ్చటైన పాదాలలో పొందుపరిచి మనకి జ్ఞానాన్ని ప్రసాదించారు. ప్రజల పక్షం వహించారు వేమన గారు. ఇలాంటి ఎన్నో వేల పద్యాలు వేమన గారు మనకు అందించారు. మన వీడియోలలో, తదుపరి వీడియోలలో తప్పకుండా ప్రతిసారి ఒక మంచి పద్యం, దానికి సంబంధించినటువంటి సారాంశం, అది మనకి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే విషయాలను కూలంకషంగా చర్చించుకుందాం. ఈ వీడియో కానీ మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మంచి కంటెంట్ ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేయండి. ఇలాంటి మరొక అద్భుతమైన వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.